ఇక తెలుగులో ప్రతిష్టాత్మకంగా నిర్మితమవుతోన్న పాన్ ఇండియా మూవీ సుబ్రహ్మణ్య సినీ ప్రముఖుల ప్రశంసలను అందుకుంటోంది. తొలి గ్లింప్సెస్ తోనే ప్రపంచవ్యాప్తంగా సందడి చేసింది. ఎస్జీ మూవీ క్రియేషన్స్ వాళ్ళు నిర్మించిన ఈ చిత్రం సోషియో ఫ్యాంటసీ కథతో నిర్మితమైంది. పి రవిశంకర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి తిరుమల రెడ్డి, అనిల్ కడియాల నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. దుబాయ్లోని ఓ ఆర్ట్ ఫంక్షన్లో ఈ మూవీ తొలి గ్లింప్సెస్ ను సినీ ప్రముఖులంతా వీక్షించారు. తెలుగులో ఈ తరహా చిత్రం చేయడం తొలిసారన్నారు దర్శకుడు రవిశంకర్.
చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద వేదిక సైమా, ఈ వేదికలో మా పిక్చర్కి అవకాశం ఇచ్చినందుకు సైమా వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే కేజీఎఫ్, సలారు ఇలాగ పాన్ ఇండియా, పాన్ వరల్డ్ పిక్చర్లు చేస్తూ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీగా ఉంటున్న మా రవి బస్రూర్ గారు ఈ పిక్చర్కి నేను అడిగిన వెంటనే నా మీద, నా స్క్రిప్ట్ మీద ఉన్న నమ్మకంతో ఒప్పుకోవడం, thank you sir.
I uh, don't really know what to say. Uh, so I'm very overwhelmed. Um, just like to thank SIIMA for the opportunity, uh, for this stage. Uh, in front of all of you, I'll be eternally grateful. Uh, my, my dear producers, Anil Garu, uh, Tirumal Reddy Garu, Praveena Garu, Ramlakshmi Garu, thank you so much for supporting and trusting and believing in my father, his script, and in me. So thank you very much. Ravi Basrur sir, ಕಾಯ್ತಾ ಇದ್ದೀನಿ, ಪ್ರಪಂಚ ಯಾವಾಗ ಕೇಳ್ತಾರೆ ನಿಮ್ಮ ಟ್ಯೂನ್ಸ್ನ. So waiting.